ఒకసారి ఒక మరి వృద్ధాప్యంలో ఉన్న స్త్రీ గ్రాసరీ షాపింగ్ కొరకు ఆమె కారులో ప్రయాణమై వెళ్ళింది. ఆ కూరగాయలు అవన్నీ కొనుక్కోవడానికని ప్రొవిజన్స్, గ్రాసరీస్ తీసుకురావడానికి షాపింగ్కి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత షాపింగ్ అంతా చేసుకొని తిరిగి కారు దగ్గరకు వచ్చిన తర్వాత ఆమె కనుగొనింది ఏమనంటే కార్ కీస్ కార్లో ఉండిపోయాయి, కార్ లాక్ అయిపోయింది. అలాంటి కష్ట సమయమైన పరిస్థితులు వచ్చినప్పుడు ముందు మన ప్రయత్నాలు అన్నీ చేస్తాం కదా. ఆమె వంతు ప్రయత్నాలు అన్నీ చేసింది, కార్ డోర్స్ ఓపెన్ అవ్వడం లేదు. అప్పుడు ఇంకా వెంటనే ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవా, ఒంటరిగా ఉన్నా నేను, చుట్టూ ఎవరు కనబడట్లేదు రోడ్డు మీద, కార్ కీసేమో లోపల ఉండిపోయాయి, నాకు సహాయం చేయవా అని దేవుని వైపు చూడడం ప్రారంభిస్తే ఆ రూట్లో ఒక కొంచెం రౌడీలా కనబడుతున్న ఒక యవనస్తుడు, ఒళ్ళంతా టాటూస్ ఉన్నాయి, ఒక బైక్ మీద స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈమె చెయ్యి చూపిస్తే ఆగాడు. దగ్గరికి రాగానే ఆమె సహాయాన్ని అడిగింది. అయ్యా, నా కార్ కీస్ లోపల ఉండిపోయాయి, కార్ లాక్ అయిపోయింది, నాకు కొంచెం నువ్వు సహాయము చేయవా అని అడగగానే ఆ వ్యక్తి ఏం చేశాడంటే చాలా సునాయాసంగా రెండు క్షణాల్లో ఆ కార్ కీస్ తీసేశాడు. తీసేసి ఈవిడ ఈవిడ చేతిలో పెట్టాడు. పెట్టగానే ఆమె వెంటనే ఆమె సాక్ష్యాన్ని పంచుకోకుండా ఉండలేకపోయింది. నిన్ను దేవుడు నా కోసం పంపించాడయ్యా, నా సహాయం కొరకు దేవుడు నిన్ను పంపించాడు, నేను ప్రార్థన చేశాను దేవునికి, దేవుడు నా ప్రార్థనకు జవాబిచ్చాడు అనగానే ఆ యవ్వనస్తుడు చిన్న నవ్వు నవ్వి ఏమన్నాడంటే, నిన్నే నేను జైలు నుండి విడుదల పొంది వచ్చానమ్మా బయటికి, జైలు నుండి నిన్నే బయటపడ్డాను, నేను సామాన్యుడిని అనుకుంటున్నావేమో, అంత సామాన్యుడినేమి కాదు, చాలా క్రూరమైన వ్యక్తిని అని ఆ వ్యక్తి చెప్పగానే అప్పుడు ఆమె వెంటనే అన్నది, నా సహాయం కొరకు దేవుడు ఒక అద్భుతమైన ప్రొఫెషనల్ని పంపించినందుకు నేను ఇంకా దేవుని స్తుతిస్తున్నానని చెప్పింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన తట్టు చూడగా, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ సిగ్గుతో కప్పబడలేదని దేవుని వాక్యంలో వ్రాయి వ్రాయించబడింది. నిజమే. ఉదయకాల ఈ రాత్రికాల సమయంలో నీ ఒంటరిగా ఉన్నావేమో, నిస్సహాయ పరిస్థితిలో ఉన్నావేమో, నాకు సహాయం చేయడానికి ఎవ్వరు లేరండి అనే స్థితిలో నువ్వు దేవుని వైపు చూస్తే ఆయన నీకు సహాయాన్ని పంపించేవాడు. ఏదో ఒక విధంగా ఎవరో ఒకరి ద్వారా సమయోచితమైన సహాయమును నీకు నాకు అందించడానికి మన దేవుడు కృపా సింహాసనముపై ఆసీనుడై ఉన్నాడు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. There are so many lonely people in the world today. ఈ దినము ప్రపంచంలో మనం గమనిస్తున్నట్లయితే ఒంటరితనంతో బాధపడుతున్న వారు చాలామంది ఉన్నారు. ఒంటరితనము రెండు రకాలండి. ఒకటి, ఎవ్వరూ లేక ఒక అనాథగా ఉండిపోయి కుటుంబం అందరూ వారిని విడనాడినప్పుడు వారు ఎదుర్కొనే ఒంటరితనము ఒక రకమైన ఒంటరితనం, అది చాలా బాధిస్తుంది. రెండవ రకమైన ఒంటరితనం ఏంటంటే, పెద్ద కుటుంబం ఉంటుంది, ఇంటి నిండా జనాలు ఉంటారు, ప్రక్కనే కూడా మనుషులు ఉంటారు, అయినా మన మనసు విప్పి చెప్పుకోలేని పరిస్థితి, మనసు విప్పి చెప్పుకున్నా మనల్ని ఎవ్వరూ ఆదరించలేని, అర్థం చేసుకోలేని పరిస్థితిలో అది ఇంకొక వెరైటీ ఒంటరితనము, అది చాలా భయంకరమైన ఒంటరితనం. ఈ రాత్రికాల సమయంలో ఏ రకమైన ఒంటరితనంలో నువ్వు ఉన్నప్పటికీ ఒంటరి వ్యక్తిగా, విడవబడిన వ్యక్తిగా, తృణీకరించబడిన వ్యక్తిగా దేవుని మందిరానికి, దేవుని సన్నిధానానికి మీరు వచ్చినట్లయితే there is hope tonight. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మీకు సహాయం చేయడానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. If you are lonely, rejected and deserted, Christ is there to offer his help and hope to you tonight. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మీకు తన సహాయాన్ని పంపించాలని ఆశిస్తున్నాడు. దేవుని వాక్యంలో నుండి ముగ్గురు వ్యక్తులను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ ముగ్గురు కూడా, I want remind you three lonely people from the Bible. ఒంటరితనంలో, దీన స్థితిలో, విడవబడిన స్థితిలో ఒంటరిగా తమ పోరాటాలు పోరాడినప్పుడు దేవుడు వారికి ఎలా సహాయం చేశారో దేవుని వాక్యం నుండి మనం గమనిద్దాం. ఆది కాండము పదహారవ అధ్యాయము పదకొండవ వచనం, Genesis chapter sixteen, let us read verse eleven. ఆది కాండము పదహారవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టుదువు. ఇది దేవుని దూత హాగరు అనే ఒక ఐగుప్తీరాయలైన దాసితో పలుకుతున్న మాటలు. ఆదికాండ గ్రంథంలో మనం గమనించినట్లయితే దేవుడు సృజి సృజించిన మొట్టమొదటి వ్యక్తులు ఆదాము హవ్వలతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు, దేవుడు సహవాసం చేస్తూ వచ్చారు, దేవుడు సంభాషణ చేస్తూ వచ్చారు. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే చాలా స్పెసిఫిక్గా దేవుడు ఒక స్త్రీని దర్శించి ఒక స్త్రీతో మాట్లాడిన ఒక అరుదైన సంఘటన దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం. అది దేవుని వాక్కు ఒక స్త్రీగా ఒక భయంకరమైన స్థితిలో ఒంటరితనంలో ఉన్న హాగరుకు ప్రత్యక్షమైన దేవుని వాక్కు. కొన్ని కొన్నిసార్లు సమాజంలో చూసినట్లయితే పురుషులకున్నంత విలువ స్త్రీలకు ఉండదండి. ఇంట్లో స్త్రీలు కట్టెనెనకాల ఉండండి, మీరు కిచెన్కి పరిమితమై ఉండండి, మీకు you have no say. ఇంటిలో ఏం జరిగినా అది పురుషుని ఆధిపత్యంతోనే, అధికారంతోనే జరగాలి. నీ ఫీలింగ్స్కి ఎలాంటి విలువ లేదు, నీ భావోద్వేగాలకు, నీ అభిప్రాయాలకు ఎలాంటి విలువ లేదు అనే కుటుంబాలు కూడా అనేకం సమాజంలో మనం చూస్తూనే ఉంటాం. అయినా స్త్రీలు అన్ని రంగాల్లో మనకు కనబడతా ఉన్నారు. కుటుంబంలో దేవుడు స్త్రీకి ఇచ్చిన స్థానము, పాత్ర కూడా గొప్పది. దైవికమైన కుటుంబాలలో పురుషులు స్త్రీలను కూడా సన్మానించి మరి స్త్రీలను కూడా వారి అభిప్రాయాలకు కూడా గౌరవం ఇస్తూ పురుషుడు స్త్రీ ఇద్దరు కలిసి కుటుంబాన్ని దేవుని కొరకు కట్టుకునే మాదిరికరమైన కుటుంబాలు కొన్ని ఉన్నాయి. కానీ లోకంలో ఎక్కువగా మనం గమనిస్తున్నట్లయితే చాలామంది స్త్రీలు అణగద్రొక్కబడుతూ, చాలామంది స్త్రీలు గృహహింసకు లోనవుతూ, చాలామంది స్త్రీలు తమ కుటుంబ జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని, సంతృప్తిని పొందుకోలేక వేదన భరితంగా చాలా కష్టంగా దినాలను, బ్రతుకును ఈడ్చే పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఇక్కడ హాగరును మనం గమనించినట్లయితే ఐగుప్తు దేశం నుండి అబ్రహాము శారాలు శారాకు సహాయపడాలని ఐగుప్తీరాలైన దాసి అయిన హాగరును వారు మరి వారి ఇంటిలో వారి యొక్క పరివారంతో పాటు వారు కలిగి ఉన్న సందర్భంలో మరి శారా యొక్క తొందరపాటు నిర్ణయాన్ని బట్టి హాగరును అబ్రహాముకు ఇచ్చిన సందర్భంలో హాగరు గర్భం దాల్చింది. అబ్రహాము యొక్క భార్య అసలు సిసలైన యజమానురాలు, ఆమె ఏమో మరి బిడ్డలు లేని స్థితిలో ఆమె ఉండగా హాగరు గర్వంతో అహంకారంతో విర్రవీగిపోయి ఆమె యొక్క ప్రవర్తన వలన శారాకు మరి మనసు నొచ్చుకుంది. ఆ సందర్భంలో శారా ఆమెను మరి ట్రీట్ చేసిన విధానాన్ని బట్టి ఆ పరిస్థితులు తట్టుకోలేక హాగరు ఆ గృహాన్ని విడిచి పారిపోతున్న స్థితిలో, we see a woman who was escaping. ఆమె ఉన్న పరిస్థితుల్లో ఆ పరిస్థితులను తట్టుకోలేక ఇంటిని విడిచిపెట్టి గర్భిణీ స్త్రీగా ఉంది. గర్భవతిగా ఉన్న హాగరు ఒంటరిగా పరుగు పెడుతున్నా ఆమె ఎక్కడికో వెళ్ళిపోవాలి. ఈ రోజుల్లో కూడా చాలామంది కుటుంబాల్లో వారు ఎదుర్కొనే సమస్యలను బట్టి కొంతమందికి ఒక భావన కలుగుతూ ఉంటుంది, ఎక్కడికో వెళ్ళిపోవాలి అంతే, నా ఇంట్లో మాత్రం నేను ఉండలేకపోతున్నా, నేనున్న పరిస్థితులు నేను తట్టుకోలేకపోతున్నా, ఈ శ్రమ తట్టుకోలేకపోతున్నా. I was I want to go out of sight and out of reach of people because I'm not able to bear the pain. నేను వెళ్తున్న వేదన, నేను వెళ్తున్న ఈ పరిస్థితులు, ఇబ్బందులు తట్టుకోలేను, ఎక్కడికో వెళ్ళిపోతే ఏదో ద్వీపానికో ఏదో ప్రాంతానికో ఏ మనిషి కనబడిన చోటకు వెళ్ళిపోవాలి అనే ఆలోచన కొంతమందికి వారు వెళ్ళే పరిస్థితులను బట్టి కలుగుతూ ఉంటుంది. హాగరు కూడా అటువంటి స్థితిలోనే ఉంది. గర్భవతి అయినా కూడా ఆ పరిస్థితులు భరించలేక ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయింది. She was out of sight and out of reach for men, but she was not out of reach for God. దేవుడు చేరుకోలేని స్థితిలోకైతే ఆమె వెళ్ళలేదండి. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నన్ను ఎవ్వరూ మనుషులు చూసే స్థితిలో లేదండి, నాకెవ్వరు సహాయం చేయలేని స్థితిలో నా జీవితం ఉందని, ప్రియమైన సహోదరి గమనించు. మనుషులు ఒకవేళ నిన్ను చూడకపోవచ్చు, చూసినా చూడనట్లు నటించవచ్చు, ఒకవేళ వారు అన్ని గమనిస్తున్నా పట్టించుకోనట్లు నీ విషయంలో వ్యవహరించవచ్చు. కానీ ఆనాడు హాగరును చూచిన దేవుని కన్నులు ఈ రాత్రికాల సమయంలో నిన్ను చూస్తూ ఉన్నాయి. హాగరుతో దేవుని దూత మాట్లాడిన తర్వాత హాగరు అనే స్త్రీ దేవునికి ఒక పేరు పెట్టిందండి. దేవునికి చాలా పేర్లు ఉన్నాయి, కానీ ఈ ఐగుప్తురాలైన ఈ మరి పని పనికత్తెగా ఉన్న ఈ ఈమె హాగరు దేవునికి ఒక పేరు పెట్టింది, ఎల్రోయి అని పేరు పెట్టింది. ఆ మాటకు అర్థం ఏంటంటే నన్ను చూచుచున్న దేవుడు, the God who Cs. ఈ రాత్రికాల సమయంలో కూడా ఆనాడు హాగరును చూచిన దేవుని కన్నులు నిన్ను కూడా చూస్తున్నాయి. ఆనాడు హాగరుకు దేవుని దూత ప్రత్యక్షమై చెప్పిన మాట ఏంటంటే, దేవుడు నీ మొర విన్నాడు. అమ్మా, నీ మొర దేవుడు, నువ్వు అనుకుంటున్నావేమో అబ్రహాం కూడా లేడే, నా యజమానురాలేమో నన్ను చాలా దయ లేకుండా నాతో ప్రవర్తిస్తూ ఉందే, ఇక నన్ను చూసుకునేవారు ఎవరు లేరు, పట్టించుకునేవారు ఎవరు లేరు. గర్భిణీ స్త్రీ అంటే you can imagine her pain. ఆమె ఎంత నిస్సహాయ పరిస్థితిలో ఉంటుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఆ స్థితిలో దేవుడు ఆమెతో పలికిన మాట ఏంటంటే, దేవుడు నిన్ను చూచాడు. సరే, దేవుడు ఆమెతో మాట్లాడే మాట ఏంటంటే, మళ్ళీ వెళ్ళు, తిరిగి నీ ఇంటికి వెళ్ళిపో, నీ యజమానురాలి క్రింద అణిగి మణిగి ఉండు అని దేవుడు చెప్పిన మాటను బట్టి హాగరు తిరిగి వెళ్ళిపోయిందండి. గర్భిణీ స్త్రీగా ఉన్న ఆమె తిరిగి వెళ్ళిపోయింది. ఆమెకు కుమారుడు పుట్టాడు, ఇష్మాయేలు పుట్టాడు. కొంతకాలమైన తర్వాత అబ్రహాము శారాలను దేవుడు జ్ఞాపకం చేసుకొని వారికి వాగ్దాన పుత్రుడిని ఇచ్చిన తర్వాత ఇష్మాయేలు అనే హాగరు యొక్క కుమారుడు శారా ద్వారా దేవుడు అనుగ్రహించిన వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును చూసి పరిహసించిన సందర్భంలో, తిరిగి మరి ఆ పరిస్థితులు మారిపోయిన సందర్భంలో ఇప్పుడు మనం చూసినట్లయితే శారా అంటుంది, ఈ దాసిని తన కుమారుని వెళ్ళగొట్టు అని అబ్రహాముకు చెప్పిన సందర్భంలో ఇప్పుడు మళ్ళీ అబ్రహాము చేసేదేమీ లేక హాగరును, ఆ హాగరుకు పుట్టిన కుమారుడైన ఇష్మాయిల్ను తీసుకొని వారిద్దరినీ మరి ఇంటి నుండి దూరంగా తీసుకొని వెళ్ళి వారిని విడిచిపెట్టేశాడండి. ఇప్పుడు వారు బెయేర్షెబా అనే అరణ్యంలో తిరుగుతూ ఉన్నారు. మొట్టమొదటి సందర్భంలో ఏమో హాగరు పరిస్థితులు తట్టుకోలేక పారిపోయింది. రెండవ సందర్భంలో ఆమె వెళ్ళగొట్టబడింది. ఆమె ఏ ఇంట్లో ఉందో, ఏ ఇంటిని ఆమె ఆధారంగా చేసుకుందో ఆ ఇంటిలోని వారి చేత ఆమె వెళ్ళగొట్టబడిన సందర్భంలో ఇప్పుడు ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చూడండి. దేవుడు ఆ పిల్లవాని మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమి వచ్చినది, భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు. దేవుడు మళ్ళీ మాట్లాడాడండి. హాగరు అనుకుంటా ఉంది, ఇంతకుముందు గర్భవతిగా ఒంటరిగా ఉన్నా, ఇప్పుడు నాకు నా కొడుకుకి ఎవరూ లేరు. We have no one to take care of us. మమ్మల్ని ఆదరించేవారు లేరు, మమ్మల్ని చేర్చుకునేవారు ఎవరు లేరు. చిన్న పిల్లవాడు ఏం చేస్తాడు, ఏం చూసుకుంటాడు? పెరిగిన పెరిగి పెద్దయిన కొడుకుంటే తల్లికి గొప్ప ధైర్యంగా ఉంటుందండి. మా అబ్బాయి ఉన్నాడండి, నన్ను చూసుకుంటాడండి, నా వృద్ధాప్యంలో నన్ను ఆదరిస్తాడండి, నా బాగోగులని చూసుకుంటాడు. కానీ ఈ హాగర్ అనే స్త్రీ చాలా నిస్సహాయమైన స్థితిలో చిన్న పిల్లవాడిని పట్టుకొని ఉంది. ఆ పిల్లవాడు ఏడిచాడు అనే మాట ఉందండి. ఎలుగెత్తి ఏడ్చాడంట పిల్లవాడు. తల్లిగా పిల్లవాడు మరి నిస్సహాయమైన స్థితిలో ఏడుస్తూ ఉంటే the greatest pain for any mother is to see her child suffer. తన బిడ్డ మరి నిస్సహాయ స్థితిలో ఏడుస్తూ ఉంటే తల్లి హృదయం తరుక్కుపోతుంది. ఈ హాగర్ అనుకుంటా ఉంది, నా పిల్లవాడు ఇలా ఏడుస్తున్నాడు, నా పిల్లవాని మీద నా మీద జాలిపడేవారు ఎవరున్నారు? దేవుడు జాలిపడ్డాడండి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. దేవుని స్వరాన్ని హాగరు విన్నది. దేవుడు హాగరుకు చెప్పిన మాట, భయపడద్దు, do not be afraid. నేను నా పిల్లోడు ఏమైపోతాం, బ్రహ్మాండంగా ఉంటారు, ఎందుకంటే మీకు బ్యాకప్ నేను కాబట్టి. దేవుడు ఆనాడు హాగరుకు ఒక అభయం ఇచ్చాడు. ఏమనంటే, ఒకవేళ అబ్రహాము ఇంటి నుండి నువ్వు గెంటి వేయబడ్డావేమో హాగరు, నువ్వు నా వైపు చూస్తున్నావు కాబట్టి, నా సహాయాన్ని నువ్వు ఆశ్రయిస్తున్నావు కాబట్టి నీకు బ్యాకప్గా నేను ఉంటా, నిన్ను నీ కుమారుని నేను ఆదరిస్తాను, ఆ పిల్లవాని ప్రార్థన నేను విన్నాను అని దేవుడు మాట్లాడిన తర్వాత పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం గమనించినట్లయితే, ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు, మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. అబ్రహాం విడిచిపెట్టాడేమో పరిస్థితులను బట్టి, సారా వెళ్ళగొట్టమని చెప్పిందేమో, వెళ్ళగొట్టేసి మర్చిపోయారేమో, పీడ విరగడైపోయిందండి, ఇంకా వాళ్ళని మనం చూసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా రకరకాల సీన్లు మన ఇంట్లో ఉండవు, ఇంకా ప్రశాంతంగా బ్రతకచ్చు అని ఒకవేళ అబ్రహాము సారాలు అనుకున్నారేమో. కానీ ఆనాడు హాగరు తన కుమారుడు దేవుని ఆశ్రయించి దేవుని వైపు చూసినప్పుడు వారి మొర దేవుడు విన్నాడు, వారిని దేవుడు చూశాడు. దేవుడు ఆనాడు హాగరుతో చెప్పిన మాట, భయపడద్దు, దేవుడు ఆ పిల్లవానికి తోడై ఉన్నాడు అనే మాట. ఈ రాత్రి కాల సమయం నువ్వు అనుకుంటున్నావేమో, నా కుటుంబంలో నా భర్త బాధ్యత రాహిత్యంగా ప్రవర్ ప్రవర్తిస్తున్నాడండి, మా పోషణ విషయం ఏం పట్టించుకోవట్లా, ఆయన కడుపు నిండితే చాలన్నట్లుగా బ్రతుకుతా ఉన్నాడు, నేను నా పిల్లలు మా పరిస్థితులు ఏంటి, నా భర్త ఒక అక్రమ సంబంధంలో ఉన్నాడు, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. నేటి దినాల్లో సక్రమ సంబంధాల కన్నా అక్రమ సంబంధాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. భయంకరమైన వ్యభిచార ఆత్మతో చాలామంది పీడించబడతా ఉన్నారు. అలాంటి నిరాదరణకరమైన పరిస్థితులు అనేక కుటుంబాలు ఉండగా దేవుడి రాత్రికాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? ఆనాడు హాగరును అతని కుటుంబాన్ని, హాగరును ఆమె కుమారుని నేను విడిచిపెట్టలా, నిన్ను నీ కుటుంబాన్ని కూడా నేను విడిచిపెట్టను. The Lord who saw Hagar and her son is the same God who is seeing you today. He is El Roi. ఆయన చూచుచున్న దేవుడు. మొట్టమొదటిది హాగరు ఆమె కుమారుడైన ఇష్మాయేలు మొట్టమొదటిగా పారిపోయారు. రెండవదిగా గెంటి వేయబడ్డారు, తరిమి వేయబడ్డారు. ఒంటరితనంలో వారిని దేవుడు చూచాడు.